ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. ప్రజల సహకారంతో యోగాంధ్ర కార్యక్రమం విజయవంతమైందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విశాఖపట్నంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు గిన్నీస్ రికార్డులను సాధించింది. విశాఖపట్నంలో ఐదు లక్షల IT ఉద్యోగాలు తీసుకురావాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ప్రపంచ సంగీత దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం కావడంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. విశాఖపట్నం కలెక్టర్ కార్యాలయంలో యోగాంధ్ర కార్యక్రమంపై మంత్రులు, అధికారులతో ఆయన ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రజల సహకారం, అధికార యంత్రాంగం సమన్వయంతో యోగా కార్యక్రమాలను నిర్వహించామన్నారు. ఆరోగ్యాన్ని పెంపొందించే కార్యక్రమాల్లో యోగాంధ్ర ఒక గొప్ప ముందడుగని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో సైమిల్టేనియస్ చేసి ఒక చరిత్ర సృష్టించారు. It is historical event. పది సంవత్సరాలు ప్రధానమంత్రి గారు చేసిన కృషి ఫలించింది. ప్రపంచం మొత్తం దీన్ని ప్రమోట్ చేశారు. నూట డెబ్బై ఐదు దేశాలు యాక్సెప్ట్ చేశాయి. పన్నెండు లక్షల లొకేషన్స్, పది కోట్ల మంది భాగస్వాములయ్యారు. యోగా అనేది అందరికీ అవసరం, అందరిది అనే భావం తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారిని అభినందిస్తున్నా. ఇది ఒక మ్యాసివ్ సక్సెస్ అయ్యే పరిస్థితి వచ్చింది.
అమరావతిలోని రాష్ట శాసనసభ ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఈ ఉదయం ఘనంగా జరిగాయి. శాసనసభ, శాసనమండలి ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని పలు రకాల యోగాసనాలను వేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా ప్రాంతాల్లో రెండు కోట్ల మంది ప్రజలు పాల్గొనేలా నిర్వహించిన ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో శాసనసభ, శాసనమండలి ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని శాసనసభ సెక్రటరీ జనరల్ ఎస్ ప్రసన్నకుమార్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, పల్నాడు, అనంతపురం, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, కర్నూలు, అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లాల్లో జరిగిన కార్యక్రమాల్లో కలెక్టర్లు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగిన యోగా కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి పాల్గొని మాట్లాడుతూ,
Today is very an important day, eleventh International Yoga Day, which has been started and promoted by our Honorable Prime Minister Narendra Modi ji. He has taken it to the international agencies wherever it is there to be confirmed, Visakhapatnam, Andhra Pradesh, for conducting this yoga. Yoga is not an only exercise. It is connected to mainly Atma and body. Combination of everything, it will lead to a great, you know, pleasure on for everybody in their life. If they practice yoga, they can be away from the diseases and they can be away from all the family issues.
విశాఖపట్నంలో ఐదు లక్షల IT ఉద్యోగాలు తీసుకురావాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. విశాఖపట్నంలో మంత్రి ఈరోజు మాట్లాడుతూ పరిపాలనా సౌలభ్యం కోసం రాజధానిగా అమరావతిని ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు అభివృద్దిని వికేంద్రీకరిస్తామని చెప్పారు. దక్షిణ భారతదేశం గొప్ప IT హబ్గా విశాఖను తీర్చిదిద్దుతామని తెలిపారు. ప్రజల్లో వచ్చిన చైతన్యం వల్లే యోగాంధ్ర విజయవంతమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారని మంత్రి వివరించారు. విశాఖపట్నంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు గిన్నిస్ రికార్డులను సాధించింది. విశాఖ సాగర తీరాన ఈ ఉదయం మూడు లక్షల మందికి పైగా యోగాసనాలు వేసి Guinness Book of World Record నెలకొల్పారు. గిన్నిస్ రికార్డు పత్రాలను రాష్ట ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాను ప్రజల జీవనంలో భాగం చేయాలనే లక్ష్యంతో రాష్ట ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం సత్ఫలితాలిచ్చిందన్నారు. యోగా కార్యక్రమంలో భాగంగా రెండు పురస్కారాలు సొంతం చేసుకోవడం గొప్ప విజయమని తెలుపుతూ
అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ సంబంధించిన ట్రైబల్ స్టూడెంట్స్ ఇరవై ఒక్క వేల మంది పైన స్టూడెంట్స్ తో మనం సూర్య నమస్కారం ఇక్కడ చేయడం జరిగింది. ఇది వరల్డ్ రికార్డు. రెండో record largest yoga lesson participation లో ఇది ఒక రికార్డు. ఏడు గంటల నుంచి ఏడు నలభై ఐదు అంత ఎర్లీగా మూడు లక్షల ఒక్క వేల మంది ఒకే వెన్యూలో వచ్చి పార్టిసిపేట్ చేయడం అనేది వరల్డ్ రికార్డు. యోగాని ఒక నినాదం లాగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే భావంతో చేయడానికి ప్రయత్నం స్టార్ట్ చేశాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆరోగ్యవంతమైన జీవనశైలి పట్ల అవగాహన పెంపొందించేందుకు యోగా దోహదపడుతుందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఐదు వేల మందితో యోగా కార్యక్రమం ఈ ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో సుమారు తొమ్మిది లక్షల మంది పాల్గొన్నారని చెప్పారు. యోగాసనాల ద్వారా శారీరక దృఢత్వం లభిస్తుందని అన్నారు. మానసిక బలాన్ని పెంచేందుకు యోగా దోహదపడుతుందని Controller of Communications Accounts Andhra Pradesh circle అధికారి టి సురేష్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు Vijayawada లో నిర్వహించిన కార్యక్రమంలో కంట్రోలర్ ఆఫ్ కమ్యూనికేషన్ అకౌంట్స్ కార్యాలయం అధికారులు, సిబ్బంది పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ పని ఒత్తిడిని అధిగమించేందుకు ప్రతిరోజు యోగా సాధన చేయాలని సూచించారు.
సమాచార ప్రసార మంతిత్వ శాఖ my government సంస్థతో కలిసి దేశవ్యాప్తంగా సృజనాత్మక పోటీలను నిర్వహిస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ పదకొండేళ్ల దార్శనిక నాయకత్వం, అభివృద్ది, పరివర్తనాత్మక పాలనా అంశాలను తెలిపేలా బదల్తా భారత్ మేరా అనుభవ్ పేరుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా Instagram reel making, YouTube shorts making, short audio visuals, blog Bharat, Viksit Bharat quiz వంటి పోటీలు నిర్వహిస్తోంది. ఈ పోటీలు జూలై తొమ్మిదవ తేదీతో ముగియనున్నాయి. ఈ పోటీలలో విజేతలకు ఐదు వేల నుంచి తొమ్మిది లక్షల రూపాయల వరకు నగదు బహుమతులను అందజేయనున్నారు. ప్రపంచ సంగీత దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఏకం చేసి అనేక మానసిక రుగ్మతలను దూరం చేసే శక్తి సంగీతానికి ఉంది. అటువంటి సంగీతానికి మానవాళి జీవితంలో ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తూ నూట ఇరవై దేశాల్లోని ప్రజలు ఈ సంగీత దినోత్సవంలో పాల్గొంటున్నారు. ఫ్రాన్స్ సాంస్కృతిక శాఖ మంత్రి జాన్ లాంగ్ పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్యారిస్లో మొదటి సంగీత మహోత్సవాన్ని నిర్వహించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా జూన్ ఇరవై ఒకటిని ప్రపంచ సంగీత దినోత్సవంగా పాటిస్తున్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఒకటి లేదా రెండు చోట్ల ఏర్పడే అవకాశం ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రజల సహకారంతో యోగాంధ్ర కార్యక్రమం విజయవంతమైందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విశాఖపట్నంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు గిన్నిస్ రికార్డులను సాధించింది. విశాఖపట్నంలో ఐదు లక్షల IT ఉద్యోగాలు తీసుకురావాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ప్రపంచ సంగీత దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.